మేమిద్దరం అభ్యర్థులు ఇద్దరము ఉత్తమోత్తలము. వాళ్ళు ఉత్తుత్తి, వాళ్ళ దొంగ మాటలు వినొద్దు. మీరందరూ అందరూ ప్రజలకి తిరగండి. మోడీ గారి ప్రోగ్రాం కూడా మూడు చోట్ల ఈ రాష్ట్ర రాష్ట్రంలో రాబోతున్నది. మొత్తం ఏకుతాడు, చెప్పుతో కొట్టాడు చెప్తాడు. జగన్ రెడ్డి, నీకు కాలం దగ్గరకు వచ్చింది. నువ్వు డిజిటల్లో మోసం చేసినావు, ఢిల్లీ స్కామ్లో కూడా నీకు సంబంధం ఉంది, వివేకానంద రెడ్డి దాంట్లో సంబంధం ఉంది. నీకు అన్ని సీన్లు బయటకు వస్తాయి, పాత కేసులు బయటకు వస్తాయి. ఆ విషయాలు కూడా మా మోడీ గారు చెప్పబోతున్నాడు, అమిత్ షా గారు కూడా ఇంకా బలంగా చెప్పబోతున్నాడు. వీళ్ళ సీన్ అంతా బయటకు వస్తుంది. వీళ్లకు ఇటువంటి దరిద్రులకు ఓటేస్తే ఈ రాష్ట్రం, అందులో ఈ జమ్మలమడుగు మళ్ళీ ఫ్యాక్షన్ గడ్డ అవుతుంది. మొత్తము అంగడి పెడతారు వీళ్ళు. ఇప్పటికే ఎక్కువైంది డోసు, డోసు ఎక్కువైంది. ఏంది ఇది? నీకు కావాల్సింది ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు జగన్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తావు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేస్తావు, ఇష్టం వచ్చినట్టు మోసాలు చెప్తావు. నొక్కినా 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 ఏది నీ ముఖం నొక్కినది? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మేము వస్తాం, నాలుగు లక్షల కోట్లు ఇదే ఐదేళ్లలో రాబోయే సంక్షేమం చేస్తాం, ఐదు లక్షల కోట్లకు పైగా అభివృద్ధి చేస్తాం. రాయలసీమ అభివృద్ధి జరుగు తీరుతుంది. మనకు గండికోట పూర్తి నిర్వాసితులకు పన్నెండు లక్షలు ఇప్పించి ఏర్పాటు చేస్తా. రాజోలి వాళ్లకు పన్నెండు లక్షలు కాదు ఇరవై నాలుగు లక్షలు డబ్బులు ఇప్పిస్తా. స్టీల్ ఫ్యాక్టరీ ఉన్నతంగా నడుస్తుంది. వీలుంటే గాలి జనార్దన్ రెడ్డి గారి యొక్క స్టీల్ ఫ్యాక్టరీ కూడా క్లియర్ చేస్తాం. కొత్తగా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తాం. Nursing college, medical college, engineering college, agriculture B S C college కూడా ఏర్పాటు చేస్తాం. నేషనల్ హైవేలు ఏర్పాటు చేస్తాం. మీ ముఖానికి నేషనల్ హైవేకి ఇస్తామంటే భూముల సేకరణ జరగలేని ఈ ప్రభుత్వం, ఇంత దరిద్ర పరిద్రం చేతగాని ప్రభుత్వం. ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తే ఆ ఆయుష్మాన్ భారత్ కార్డు లేకుండా చేసిన మీరు డబుల్ ఇంజన్ వస్తే తప్ప ఇది పరిస్థితులు చక్కబడవు. అమిత్ షా గారు కూడా జమ్మలమడుగుకు రాబోతున్నాడు first week of next month మేలో.